ఈరోజు మా జగన్ రెడ్డి కొద్దిగా మా పెద్దారెడ్డి గురించి మాట్లాడారు కాబట్టి ఈ బుద్ధి నేను మాట్లాడాలనుకున్నా ఒక్కసారి ఎమ్మెల్యే ఈరోజు రావటం లేదు అంటే మా నాన్న ఫ్రీడమ్ ఫైటరు మా నాన్న జిల్లా ఫైస్ చైర్మన్ ఎమ్మెల్సీ రెండు సార్లు రాజ్యసభ మెంబరు చనిపోయేంత వరకు పార్టీలో పనిచేసేవారు దివాకర్ రెడ్డి ఆరు సార్లు ఎమ్మెల్యే ఒకసారి వినిస్తారు ఎంపీ నేను ఐదు సార్లు ఎమ్మెల్యే ఇది మున్సిపల్ చైర్మన్ ఒకసారి ఎమ్మెల్యే నేను కూడా ఇప్పుడు నా కుమారుడు ఎమ్మెల్యే వాస్తవం చెప్పాలంటే ప్రసన్న గురించి మాట్లాడినావు ప్రసన్న స్వయాన నా భార్య తమ్ముడు శ్రీనివాస రెడ్డి గారి కుమారుడు మరి మాకు ఉంది కదా ఆయన ఒక్కసారి అయిన దానికి నువ్వు ఇంత బాధపడతానవే ఆరుసార్లు ప్రసన్న అయిన దానికి బాధపడతానవే మరి మేమెంత బాధపడాలో అవును జగన్ మీరు ఆపొద్దు యోనింటికి పోలేదే పవర్ ఉందని సతీష్ రెడ్డి ఇంటికి పోయినారా పోలేదే మీ తాత పెద్ద ఫ్యాక్షనిస్టే ఆయన ఎప్పుడు యూనిటీ మీద పోలేదే యూనిటీ మీద పోలే వాస్తవం చెప్పాలంటే మీ తాతగారు చనిపోయిన రోజు మధ్యాహ్నం వరకు బాగున్నలే పులివెందుల ఎందుకంటే మా పెద్ద రాజశేఖర రెడ్డి వద్దు వద్దు అంటే ఇదే రెడ్డి గారు ఫ్యామిలీ వచ్చిన తర్వాతే డిఎన్ రెడ్డి ఇల్లు కాల్సినది మరి నీకు మతుకుందా లేదో అమ్మను అడుగు చెప్తాను ఆ రోజు అంతా ఘోరం దొరికితే మీ ఇంట్లో మరి ఆ బొద్దు ఉన్నారు వద్దన్నారు ఎన్ని ఘోరాలు చేసినాడని చెప్తే మీ వాళ్ళకి అందరూ మన బుక్కులు ఇచ్చింది ఇవన్నీ ఆయన రికార్డే ఇవన్నీ ఆయన రికార్డే మా ఇంటికి వచ్చి వాళ్ళ నాన్న ఎమ్మెల్యే ఎన్నిసార్లు తొమ్మిది సార్లు ఉన్నారు వాళ్ళ తమ్ముడు ఎమ్మెల్యే నువ్వే చెప్తున్నావు సార్లు అని ఏదో జరిగిందని బాధపడతాను నేను కూడా బాధపడుతున్నా ఏం చేయలేదు ఆయన ఘోరాలు ఎక్కడన్నా ఇన్ని ఉంటాయా కేసులు ఎవరికన్నా ఆయన కానీ బాధపడలేదు నువ్వు పొద్దున్నోకులు ఉంటారు ఆయన హైకోర్టు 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 ఇవన్నీ కార్యకర్తల పైన ఉండేట నిజం నిన్న మీ సైలనాథ్ కు అనంతా పంపించిన పంపించాలంటే నీకు కూడా పంపించచ్చు ఇది బహిష్కరించినారు వాణ్ణి దీంట్లో లోయర్ కోర్ట్ డిస్టిక్ కోర్ట్ హైకోర్టులు ఆరుసార్లు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు హ్యూమన్ రైట్స్ అన్ని అన్ని దాంట్లో వాణి పంపిణి పంపిణి అన్నారు చూడండి అబద్ధం కాదు కష్టం దయచేసి రండి మీరు ఎవరు వస్తారు రండి ఇదే నేను కాంగ్రెస్ చంద్రబాబు నాయుడు వస్తే తెల్ల లైన్ లేచి ట్యాంకులు నీళ్లు పంపించిన చిరంజీవి వస్తే అవద్దు ఎందుకంటే చాలా మంది వస్తారండి అన్నం ఉండదేమో అని చిత్రాన్నం పెరుగన్నం పెట్టిన మాకు తెలుసు రాజకీయం చేయండి రాజకీయం మేము వద్దంటే జైలు పంపిస్తారేమన్లేదు మేము ఇచ్చాము తప్పు చేసినాము ఒప్పు చేసినాం అది మళ్ళీ వాడిని క్షమించమంటావా చెప్పు నువ్వు చెప్పు వింటా ఎందుకంటే కుటుంబానికి ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి కొన్ని ఉన్నాయి ఇదే నాన్న చనిపోయిన రోజు ప్రమాదం దేవం నేను ఏడుస్తే లో చూపిస్తే సబరసింహాలు ఫోన్ చేసి నాకు నాకేమంటారు చూస్తే ఎలా నియంతో చూడాడు అన్న దయచేసి వాని విషయంలో నేను తగ్గను ఏం చెప్తాడు ఊరేస్తాడు ఏటీలే అంతేగాని ఒక వేస్ట్ విల్ ఒక అనామకుడు చెట్లు కొట్టే సంస్కృతి మీ వాడు సారే అమ్ముతా పట్టుకున్నాడు ఈ రోజు కూడా కేసులున్నాయి ప్యాకెట్లో పోతాడు ఇసుక పోతాడు వాడిని పెట్టుకుంటాం ఆ పార్టీలో పార్టీకి నష్టం పార్టీ ఏమంటాడు చెప్ప ప్రతి మాటకు చెప్తే అన్ని పంపిస్తాడు మీకు వాళ్ళకి పంపిస్తా అన్ని మీ వాళ్ళకి ఇదే రెడ్డి ఉన్నాడు వాడు మాట్లాడతాడు కానీ ఆయమ్మ ఇక్కడ ఉంది సూర్యుని బారి ఉంది ఒక్క రోజు కూడా మున్సిపాలిటీకి ఎప్పుడు చెప్తారే వాడుపై క్లీన్ చేసి రాంటారు అని చెప్తాడు నమస్కారం ఎవరితో కంపేర్ చేయ నేనేం వద్దన్నా అలాంటి వ్యక్తి వద్దు నాన్న ఎప్పుడు పొగిడేవాడు కడప బేర్గా ఉండే ఎన్నోసార్లు చెప్పినాడు నాన్న పోయాడు చూసి పోనీ వెరీ సారీ వెరీ సారీ బానే బతికిదాం బాధే ఉందాం ఏ దాంట్లో నోటు లేదు ఏమి లేదు ఇట్స్ నాట్ ఐ కాంట నేను నా బాధ నేను చెప్పుకోలేను ఎవరికి ఇంట్లో పోయే వాడు మాట్లాడతాడా బుద్ధుండే అక్కడ కొడుకోడు వాళ్ళ వాయిస్ చెప్పు పెట్టేనా దివాకరెడ్డి కూడా చెప్పు పెట్టాడు ఆయన బాగలేక ఎప్పుడు నుంచి ఉన్నాడు ఐదేళ్ళు రాలేదు ఏజ్ కూడా ఇదిరా ప్రసన్నం అక్కకే జరిగింది ఈ వద్దు జరిగింది జరిగిందని బాధపడతాను పోలీసు అంటావు ఆ రోజు కూడా పోలీసు లేదు ఇన్నే చెప్పండి ఇన్నే ఎఫ్ఐఆర్ చూడండి ఇవన్నీ నేను అప్పటి తన పంపించిన వెంకటరామ ఇవన్నీ ఎఫ్ఐఆర్లే వాడిలో కరెక్ట్ వద్దా వాడి ఇండ్లు ఖచ్చితంగా కొడతారు రిజిస్ట్రేషన్ తప్పు చేసుకున్నాడు వా ఇల్లు కాదు అది మున్సిపాలిటీలో స్థలంలో కట్టినాడు లేదని చెప్పను వాడిని చెప్పవాను ఐ వెరీ సారీ జగన్ బాబాగా అర్థం చేసుకో ఎవరిన రావద్దంట ఎందుకు రాకూడదు ఎస్ వాడు ఏమంటాడు ఎలక్షన్ రేపు నాలుగు నెలలకు ఫ్రాక్షన్ చేస్తా అంటాడు ఫ్రాక్షన్ చేస్తా అంటాడు రా ఫ్రాక్షన్ చేయి సుప్రీం సుప్రీంకోర్టు హైకోర్టులో వచ్చే మాకు రాలే అవద్దు మాకు వచ్చినాయే మీరు ఒక్కటే ఆర్డర్ ఏమొచ్చింది అవును లాండ్ ఆర్డర్ అంటారు నేను వాళ్ళు కొట్టుకుంటే మీద లాండ్ ఆర్డర్ నన్ను లోపలిస్తారు లోపల లోపలస్తారు మొత్తం మున్సిపాలిటీ సర్వనాశనం చేసినాడు వన్ ఆఫ్ ది బెస్ట్ మున్సిపాలిటీ రాజేసింది ఈ వద్దు నువ్వు చెప్తే ప్రసన్న ప్రసన్న అంటే అదే ప్రసన్న అక్కడ జరిగిందే బండుకు చెప్తాడు ఆర్డర్ వచ్చి ఇంట్లోకి వచ్చే మాకు తెలిసి ఎట్లా గౌరవించాల ప్రతి ఒక్కరిని గౌరవిస్తా బాధాకరం రైట్ థ్యాంక్ యూ మననే ఐదేళ్ళు బహిష్కరించారు అన్ని ఆర్డర్లు ఉన్నాయి యు ఆర్ నాట్ అగ్నస్డ్ యూ ఆర్ యువర్ పార్ట్ ఆర్ ఎనీ అదర్ పార్టీ నేను కూడా నువ్వు చదువుకున్న స్కూల్లో నేను చదివిన నువ్వు ఎప్పుడు చెప్తాను నేను ఫస్ట్ నేను ఫస్ట్ స్టాండర్డ్ అయితే స్టూడెంట్ కాదు బట్ స్టిల్ నా పేరు ఈ రోజు కూడా లైబ్రరీ బోర్డులో నా పేర్లు ఉన్నాయి మేము కూడా బాధే బతుకున్నాం ఇంకో చెప్తాను నేను ఇంతవరకు నేను ఎప్పుడు ఇంపోర్ట్ కార్లో తిరగల పాపం ఎప్పుడు ఇంజన్ కార్లో తిరుగుతాను ఈ రోజు కూడా ఫార్చునర్ ఉంది నీకు నువ్వు ఏమి తెప్పించుకోవాలనే తె శక్తి నీకుంది ఈడు సోమోలో తిరుగుతున్నాడు ఏమేమి ఉన్నాయి ఆడి మర్చిడీస్ బెంజ్ డిఫెండర్ రేంజ్ ఓవర్ ఎక్కడి నుంచి వచ్చినా ఆయన అందరినీ పిప్పి చేసినాడు ఊర్లో తాజపత్రలో ఆయన ఇల్లు అంటాను ఆయన సొంత ఇంటికి పోలేడా అంటాను ఆయన సొద్ది లేదే ఆయన శుద్ధిల్లది మున్సిపాలిటీలో మూడు సెట్లు ఆక్రమించినారు కోట్లో ఉంది ఇచ్చినారు ఎవరు మొత్తం ఇచ్చినారు ఇది కోమిటి కుండల ఆయన భూమి కి ఇచ్చింది ఇదే సింగనవల్ ఎమ్మెల్యే అర్థం చేసింది మీరు పవర్ లో ఉన్నప్పుడు ఇది రికార్డు చూస్తే ఏం ఆడిపిల్లల మీద నాకు ఆడిపిల్లల మీదనా ఆడిపిల్లల మీద కేసులు ఎస్సీ ఎస్టీ కేసులు జైలు పోయినారు మొగ్గినారు నేను బస్సులు దొంగేది ఇన్నేళ్ళ మొత్తం మినారు ఏమైంది రిజిస్టర్ చేసిన ఆఫీసర్లు పోయినారు మాట్లాడుతుంటే మళ్ళీ సరౌండ్ చేయమంటారు మా నాన్న నలభై మూడులోనే బస్సు బొగ్గులు బస్సు ఉన్నారు ఆ పర్మిట్ కూడా దొంగి సరే జైలు పంపిస్తే పోయినారు సంతోషం పోయినారు నా కొడుకు పోయించినాడు ఎందుకు పోయినాడు ఎన్ని రికార్డ్స్ అడితే నా భార్య పన్నెండు కేసులు నా కోడలు మీద మూడు కేసులు మేము ఈ బుద్ధ ఆయన్ని మాణిలో నేను ఎందుకు అనుకుంటాను అదే వేరే వాళ్ళని పెట్టిండే మున్సిపల్ గెలుతున్నా పార్టీ చెడ్డ పూర్వకు చేయవాడు నువ్వు అన్నావు కాబట్టి నేను జవాబిస్తాను నీకు ప్రసన్న ఇంటికి పోయి పలు ఆరు సార్లు అంటాను మా రికార్డు మా రికార్డు వాస్తవం చెప్పాలంటే మా నాన్న నీకన్నా ముందు ఫ్రీడమ్ ఫైటర్ దేన్ని ఇంటికి ఎంపీ పెద్ద ఆయన పెద్ద ఆయన ఎప్పుడైనాడు బ్రహ్మాగారి ఈ టైంలో అయినాడు అంటే సార్లు అయినా అంటే బాధపడతానే ఆరు ప్లస్ తొమ్మిది నా భార్యకు పదహైదు ప్లస్ మా నాన్న ప్లస్ మా అన్న ప్లస్ నేను రెస్ట్ నా కొడుకు ఈ రోజు కూడా భాస్కర్ రెడ్డి పుల్ భాస్కర్ రెడ్డి ఇంటికి పోతాను అమ్మ మన హాస్పిటల్కి వస్తే నేను కింద మీ వాళ్ళు ఉన్నారు పైకి రాకపోతే నేను కుదురు హాఫ్ అన్ అవర్ కూర్చొని వచ్చిన మీ నాన్న మీ అమ్మ నడుకో మా పెద్ద ఆయన ఎప్పుడు నన్ను పొగిడేవాడు బాధతో చెప్తున్నాడు మీ తాత కూడా బస్ ఓనరే రోజు నాకు ఆయనకు రగడా అనంతపురం నుంచి పులివెందులకి వస్తాండే ఆయన పాడెపల్లి నుంచి పులివెందులకి వస్తాండే ఏట్లో హారం కొడితే అప్పుడు పోయేది పెద్ద ఇప్పుడు నుంచి కాదు ఉండేది ఎవరు తెలియదు మైకిల్ తాతో ఆడేవాడు ఎవరు తెలియదు నాకు నువ్వు అంత బాధపడుతున్నావే మేమంతా బాధపడాలా ఆరుసార్లు అంటున్నావు మా ప్రసన్ననే మొత్తం మా కుటుంబం నలభై సార్లు మేమంతా బాధపడాల వాడి ఇంట్లో చక్కగా వస్తాడా వచ్చి ఏం నువ్వు ఎవరు ఏం చేయలేదు అన్ను కోర్ట్ ఆర్డర్లు లాండ్ ఆర్డర్లు మాకు తెలుసు ఇదే టేపింగ్ అని బస్సుల మీద కేసులు పెట్టారు పోయినా ఏం కల ఈ రోజు తిప్పుకోవడం లే ఇప్పుడు ఇప్పుడిప్పుడే ఏదో నాలుగైదు బస్సులు తిప్పుకుంటాను ఎంత డబ్బులు పోయినా నాకు తెలియదు నేను డబ్బులు పోతే మళ్ళీ మళ్ళీ కింద నుంచి వస్తాను మళ్ళీ కింద కండక్టర్ కలదు క్లియర్ గా వస్తాను నేను ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్ లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త